హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో రోటితో కానీ మిక్సీతో కానీ అవసరం లేకుండా మామిడికాయ టమాటా ఊరగాయ పెడదాం. అసలు చట్నీ టేస్ట్ అయితే సూపరో సూపరు. ఒక్కసారి తింటే వదలరనమాట, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు ఇంట్లో వాళ్ళైతే. నేనైతే ఈ మాట కాన్ఫిడెంట్గా చెప్తా అబ్బా, చట్నీ అయితే చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయొచ్చు. ఈ పచ్చడి కోసం పోపు ముందుగానే తయారు చేసుకోవాలి. ఎందుకంటే మనం చట్నీ అంతా చేసేసరికి ఈ పోపు అయితే చల్లారుతుంది, ఎక్కడ వేడి తగలకూడదనమాట చట్నీకి. బాండీలో ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పోపు దినుసులు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి వేసి మంచిగా పోపు తయారు చేసుకొని వేరే గిన్నెలోకి టర్న్ చేసుకోవాలి. మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేయాలి. టమాటాలు మాత్రం కడిగిన తర్వాత క్లాత్తో అయినా తడి లేకుండా తుడుచుకొని కట్ చేసుకోవాలి. టమాటాలు ఉడికేసరికి మనం ఒక మామిడికాయ తీసుకొని అది ముచ్చ తీసేసి మంచిగా చెక్కు తీసుకోవాలి. పైన మామిడికాయను కూడా చెక్కు తీసిన తర్వాత కడగకూడదు, కడిగితే మళ్ళీ తడవుతుంది కదా. కడగకుండానే మంచిగా తురుముకోవాలి. ఇక్కడ చిన్న రసం మామిడికాయ తీసుకున్నా, మనం పచ్చడి పెడతాం కదా కాయ, అదైతే పులుపు ఎక్కువ ఉంటుంది, చట్నీ కూడా బాగుంటుంది. పాడవకుండా మనం ఈ టమాటా మామిడి ఊరగాయని నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజు పడుతుంది కదా తురుము, అలాంటి దాంతో తురుముకున్న తర్వాత మనం తురిమిన మామిడికాయలోంచి వాటర్ అంతా పిండేయాలి. ఈ వాటర్ కూడా ఏం వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, మనం పప్పు వండుకున్నప్పుడు పప్పులో వేసుకున్న పులుపు ఉంటుంది. వాటర్ అంతా పిండేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ముందే టమాటాలు కుక్ చేస్తున్నాం కదా, అవి ఎలా ఉన్నాయో చూద్దాం. టమాటాలు అయితే హాఫ్ ఉడికినాయి కదా, ఇందులో కొంచెం ఉప్పు వేసి బాగా దగ్గరికి వచ్చేలాగా ఉడికించుకోవాలి. టమాటాలు కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఇవి కూడా బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఒక వెడల్పుగా ఉన్న బేషన్లు ఉంటాయి కదా, బేషన్లో ఈ టమాటా వేసుకొని తర్వాత మనం ముందే తురిమి వాటర్ పిండేసినాం కదా మామిడికాయ తురుము, అది కూడా వేసి కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే మా నాన్నమ్మ చేసేది. టమాటా ఉడకబెట్టి మామిడికాయ పచ్చిదే వేసి దంచి తాలింపు పెట్టేదన్నమాట. దాన్ని నేను ఇలా చేస్తున్నా. ఇలా చేసినా కానీ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడిలో వేయటానికి ఆవాలు మెంతులు ముందే ఫ్రై చేసి పొడి చేసి పెట్టా. ఈ టమాటా మామిడికాయ మంచిగా కలిసిన తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు, ఆవాలు మెంతులు పొడి చేసిన పొడి ఉంది కదా అది, కొంచెం పసుపు, కొన్ని వెల్లుల్లి దంచి వేయాలి. వెల్లుల్లి దంచి వేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి.
పచ్చడంతా బాగా కలిసిన తర్వాత మనం ముందే పోపు తయారు చేసి చల్లారబెట్టాం కదా, ఆ పోపు కూడా వేసి బాగా కలిపి పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది అసలు టేస్ట్ అదరహో అన్నమాట. ఈ పోపులో నేనైతే కరివేపాకు మిస్ చేసా, కరివేపాకు లేదు అందుకే నేను వేయలే. మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేయండి. పచ్చడి చూస్తుంటే అసలు నోరు ఊరుతుంది నాకైతే. టేస్ట్ అయితే ఎంత బాగుందో. టమాటా మామిడికాయ కలిపి చాలా తక్కువ మంది చేస్తారు కదా పచ్చడి. ఒకసారి రోల్ అవసరం లేదు, మిక్సీ అవసరం లేదు. ఈజీ ప్రాసెస్లో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఖచ్చితంగా ఉంటుంది. దీనిని జాడీలో కానీ, గాజు సీసాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసామంటే 1 మంత్ గ్యారంటీగా ఉంటుంది, నిలువ ఉంటుంది. మనం ఈ పచ్చడి ఎక్కడ తడి లేకుండా చేయాలి. ప్రాసెస్లో తడి తగలకుండా చేస్తే నిలువ ఉంటుంది. అసలు ఏదైనా సరే కానీ పచ్చడి చేసిన బేషన్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు. ఇప్పుడు మా ఆయన కూడా అలానే బేషన్లో అన్నం వేసి కలుపుతున్నారు. నాకు కూడా ముద్ద పెట్టారు. అసలు పచ్చడి అయితే అమృతం తిన్నట్టే ఉంది. అంత చెప్పుకోవచ్చు దీని గురించి, ఎంత చెప్పినా తక్కువే. ఒకసారి అందరూ ట్రై చేయొచ్చు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే మన సిరి వంటలక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.